Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? మర్నాడు సాయంత్రం జయంతి గదిలో అద్దం ముందు కూర్చొని తల దువ్వుకుంటుంది. శేఖరం ప్రయాణం నాలుగు రోజులకు వాయిదా పడింది. నాలుగు రోజుల్లోనూ ప్రయాణం కోసం కావలసిన ఏర్పాట్లలో వెంట జయంతిని కూడా తీసుకెళ్లేందుకు అనుగుణంగా మార్పులు చేయటంతో సరిపోయింది. తల దువ్వుకుంటున్న జయంతికి వాసు ఉత్తరం వచ్చింది అంటూ కవరొకటి తెచ్చిచ్చాడు. ఎవరు? ప్రసాద్ కాదు కదా? క్షణంసేపు గుండెలు కొట్టుకుంటున్నాయి. కవర్ తిప్పి చూసింది. అడ్రస్ తన పేరుతో కేర్ ఆఫ్ విజయలక్ష్మి అనుంది. మద్రాసు నుంచి తిరిగి వచ్చింది. కనుబొమ్మలు ముడిచి ఉత్తరం తీసి చూసింది. చాలా పెద్ద ఉత్తరం. ఉత్తరం చివరి సంతకం కోసం ఆత్రంగా వెతికింది. శేఖరం అని ఉంది. శేఖరం నా ఉత్తరం అందలేదా అందలేదా అని పదిసార్లు అడిగిన శేఖరం అది ఈ ఉత్తరమేనా? ఇందులో ఏముంది? మంచం మీద వచ్చి కూర్చుంది. ఇంత పెద్ద ఉత్తరం రాయటానికి శేఖరానికి ఎంత టైం పట్టిందో. అతని తెలుగు దస్తూరి ఇంత చిన్నగా ఇంత అందంగా ప్రింట్ చేసినట్టు ఒకే రీతిగా ఉంటుందన్న సంగతి ఇంతవరకు తెలియదు. మంచం మీద వెనక్కు వాలి దిండిని ఆనుకొని పూర్తిగా ఏకాగ్రతతో చదవటం ప్రారంభించింది. జయంతి, నిన్ననే నీ పెళ్లి శుభలేఖ చేరింది. పెళ్లి నాటికి నేను రాలేకపోవచ్చు. రెండు మూడు రోజుల్లో ఊరెళ్తున్నాను. ఎప్పుడు తిరిగి వస్తానో కూడా నమ్మకం లేదు. కారణం, నాకు తిరిగి రావాలని లేదు. వచ్చినా రాకపోయినా పట్టించుకునేవారు కానీ బాధపడేవారు కానీ ఇక్కడెవ్వరూ లేరు. జయంతి, నేను వెళ్ళిపోయే ముందు, శాశ్వతంగా నీ నుంచి దూరమైపోయే ముందు నీకు కొన్ని విషయాలు చెప్పాలి. అవి చెప్పేస్తే భవిష్యత్తులో ఏనాడైనా ఏ రూపంగానైనా నీకు నేను గుర్తుకు రావటం తటస్థిస్తే నీ మనసులో సానుభూతితో ఓ నిట్టూర్పు తప్ప అసహ్యంతో చీదరింపు కలగదని నమ్మకం. అందుకే ఈరోజు ఇంత ఓపిగ్గా ఇవన్నీ చెప్పటానికి కూర్చున్నాను. జయంతి, చిన్నప్పటి నుంచి మానసికంగా చాలా ఒంటరిగా, ఓ విధంగా అందరికీ దూరంగా పెరిగాను.
మా అమ్మ నాకు పన్నెండు సంవత్సరాలప్పుడు పోయింది. కారణం తెలియదు, కానీ ఒక్క డాక్టర్ గారి కుటుంబం తప్ప మాకు ఆత్మీయులు కానీ బంధువులు కానీ లేరు. ఒక్క గీత తప్ప నాకు స్నేహితులు ఎవ్వరూ లేరు. స్కూల్లో కూడా ఎక్కువ మందితో నేను కలిసేవాణ్ణి కాదు. మా అమ్మ కలవనిచ్చేది కాదు. అమ్మ పోయిన తర్వాత నా ప్రపంచం మరీ చిన్నదైపోయింది. దాదాపు శూన్యమైపోయిందని చెప్పచ్చు. ఆవిడ నలుగురితో నన్నెందుకు కలవనిచ్చేది కాదో నాకప్పుడు అర్థమైంది. ఇంకేమైనా స్నేహాలు దొరికితే ఆవిడకు దూరమైపోతానేమో అని ఆవిడ భయం. ఆవిడ ఊహలు, ఆవిడ ప్రపంచం అంతా నా చుట్టూ ఉండేదన్నమాట. మా అమ్మ పోయిన తర్వాత నాన్నగారు ఎలాగో అయిపోయారు. ప్రతి దాని మీద శ్రద్ధ తగ్గిపోయింది. వ్యాపారంలో క్రమేపీ నష్టాలు రావటం మొదలుపెట్టాయి. చదువుకునే రోజుల్లో రేఖారాణి పరిచయం అయింది. చిన్నప్పటి నుంచి ఒక రకంగా పెరిగిన నేను తర్వాత అవకాశం వచ్చినా అందరితో కలుపుగోలుగా ఉండలేకపోయేవాడిని. కాలేజీలో నా చదువేదో నేను చూసుకుని నా మార్గాన నేను పోయేవాడిని. రేఖారాణి బలవంతంగా నా జీవితంలో ప్రవేశించింది. నా ఒంటరితనం నుంచి పట్టుబట్టి యువతలకు లాగి కాలేజీ ఫంక్షన్లు వాటికి పాల్గొనేలా చేసింది. మా అమ్మ తప్ప ఇంకొకరి చనువు అంత బాగా ఎరగని నేను సహజంగా రేఖారాణి వైపు తిరిగాను. పైకి కనిపించే నీ గాంభీర్యం అంతా ఒట్టి ముసుగు. ఇది తీసి లోపల చూస్తే నీ అంత హుషారైన మనిషి ఇంకెవ్వరూ లేరు అనేది రేఖారాణి. నా చదువు పూర్తయింది. నాన్నగారు తన బిజినెస్ అంతా నా చేతుల్లో వదిలేశారు. నాకు రేఖారాణిని వివాహం చేసుకోవాలని ఉండేది. కానీ నాన్నగారు, డాక్టర్ గారు అంతా గీతను నా భార్య కిందే చూస్తున్నారు. వాళ్ళకి ఎదురు చెప్పే సాహసం లేదు. తొలి యవ్వనపు పొంగు అది. అది దాచుకోలేను, బయట పెట్టలేను. ఈ పరిస్థితుల్లో నాన్నగారు పోయారు. నాకున్న బంధం తెగిపోయింది. చాలా అప్పులున్నాయి. వాటన్నిటినీ తీర్చాలి. నాన్నగారి పేరు ఎప్పట్లా నిలబెట్టాలి. కొడుకు సమర్థుడు, ప్రయోజకుడు అనిపించుకోవాలి. ఈ ఆశతో రాత్రింబవళ్ళు బిజినెస్లో కృషి చేశాను. ఎలాగైతేనేం నేను అనుకున్నది సాధించగలిగాను. అప్పులు మెల్లమెల్లగా తీరుతున్నాయి. పడిపోతుంది అనుకున్న ఇల్లు నిలబడింది. దానికి మెరుగులు దిద్దటం ప్రారంభించాను. ఈ లోపల నాలో అనారోగ్యం ఎప్పుడు ప్రవేశించిందో నాకే తెలియదు. రేఖారాణితో హద్దుమీరి అతి చనువుగా ప్రవర్తిస్తున్నాననే కోపంతో డాక్టర్ గారు రాకపోకలు నిలిపేశారు.
అప్పుడప్పుడు జ్వరం వస్తుండేది. విపరీతంగా నీరసంగా అనిపించేది. అది ఎక్కువగా శ్రమించటం వల్ల అలసట అనుకున్నాను. దగ్గొచ్చేది. రాత్రిళ్ళు ఎక్కువ మేలుకోవటం వల్ల వేడి చేసిందేమో అనుకున్నాను. తర్వాత బయటపడింది టీబీ అని. ఓ లంగ్ పాడైపోయిందని, రెండో లంగ్ పాడైపోవటానికి సిద్ధంగా ఉందని. ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా మదనపల్లి శానిటోరియంకి వెళ్లాల్సి వచ్చింది. అక్కడ దాదాపు సంవత్సరం పాటు ఉన్నాను. ఈ సంవత్సరంలో రేఖారాణి ఆప్యాయత, స్నేహం క్రమేపీ అదృశ్యం కాసాగాయి. తనకి చూడాలని రావాలని ఉంది కానీ వాళ్ళ వాళ్ళు ఒప్పుకోవటం లేదని ఉత్తరాలు రాసేది. కానీ నాకు తెలుసు వాళ్ళింట్లో రేఖారాణి మాటకి ఎవ్వరూ ఎదురు చెప్పరని. ఆ భయంకరమైన చీకటి రోజుల్లో గీత దగ్గరగా వచ్చింది. డాక్టర్ గారు నా నిర్లక్ష్యాన్ని మన్నించి నాకు మళ్ళీ ఆప్తులయ్యారు. ఆ రోజుల్లో గీత ఆప్యాయత, ధైర్యం చెప్పే ఆ మాటలు గుర్తొస్తే ఇప్పటికి కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అంతవరకు గీతంటే నాకు విధమైన ఇష్టం తప్ప ఇంకేం ఉండేది కాదు. గీత ఆ ఇష్టాన్ని క్రమంగా మార్చుకునేలా చేసింది. జీవితం మీద ఆశ వదులుకొని వెళ్ళిన నేను సంపూర్ణమైన ఆరోగ్యంతో, రెట్టింపు హుషారుతో తిరిగొచ్చాను. తిరిగి రాగానే నాకు మొట్టమొదట తెలిసిన విషయం రేఖారాణికి మరొక డబ్బుగల ఆయనతో వివాహం అయిపోయిందని. కానీ నాకేం బాధ అనిపించలేదు. తొలి యవ్వనపు పొంగు చల్లారింది. మనిషిగా, సంపూర్ణమైన వ్యక్తిగా నేను రూపొందుతున్న రోజులవి. గీతంటే నాకు మనసులో పెద్ద ఆకర్షణ లేదు. అయినా సరే అభిమానం చాలనిపించింది. గీతను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాను. శూన్యమాసం దాటనే లేదు, గీత మరణించింది. కొంతమంది మామూలు జీవితంలో మనకు ఇష్టం లేనట్టు, చాలా అల్పం అన్నట్టు కనిపిస్తారు. కానీ వాళ్ళు నిష్క్రమించిన తర్వాత ఏర్పడిన ఖాళీ చూస్తే దిమ్మెరపోతాం. నా విషయంలో కూడా సరిగ్గా అలాగే జరిగింది. గీత మరణం నా మనసులో నేనెప్పటికీ పూడ్చుకోలేనేమో అన్నంత వెలితి ఏర్పరిచి వెళ్ళిపోయింది. బిజినెస్ తప్ప నాకింకో ప్రపంచం లేదు. మనసంతా కేంద్రీకరించి ఏకాగ్రతతో రాత్రింపవళ్ళు పనిచేస్తే మనిషి సాధించలేంది ఏదీ ఉండదు.
కొద్ది సంవత్సరాల్లో నే పట్టిందల్లా బంగారం కావటం ప్రారంభించింది. అనుకోకుండా వరదలా వచ్చి నన్ను ముంచేస్తున్న ఈ డబ్బు ఏం చేసుకోవాలో, ఎలా ఖర్చు పెట్టాలో తెలిసేది కాదు. విపరీతంగా చందాలిచ్చేవాణ్ణి. అదింకో బాధ తెచ్చిపెట్టింది. నలుగురిలో నా పేరు మారుమోగపోవటం, బలవంతాన అందరూ నన్ను తమ సర్కిల్లో కలుపుకోవాలని పోటీ పెరిగింది. ఆడపిల్లలున్న తల్లిదండ్రులు నాకు ఆత్మీయులు కావాలని ఆరాటం హెచ్చింది. ఎన్ని రకాల వ్యాపకాలున్నా నా ఒంటరితనం నన్ను వదలటం లేదు. అందుకే అందరినీ కలుపుకొని అందరూ నా వాళ్లే అని నమ్మటానికి ప్రయత్నిస్తూ మనశ్శాంతి కోసం ప్రయత్నించసాగాను. ఈ గందరగోళంలో రేఖారాణి మళ్ళీ నాకు సన్నిహితంగా వచ్చింది. కేవలం కుటుంబాన్ని అప్పుల నుంచి తప్పించటానికి వివాహం చేసుకున్నానని, అంతకంటే ఇంకేం లేదని, ఓ విధంగా జీవితాన్ని త్యాగం చేశానని అని గుర్తించాలని మాట్లాడేది. నేను తనకి తెలుసునని, ఆప్తమిత్రుణ్ణని అందరికీ చెప్పుకునేది. అంత క్రితం మా పరిచయం తెలిసిన కొంతమంది ఇది పెద్ద వార్తగా తీసుకునేవారు కాదు. కానీ తెలియని వాళ్ళు చాలామంది రేఖారాణికి నాకు పరిచయం కంటే ముఖ్యమైనది ఏదో ఉందనుకునేవాళ్ళు. నాకు ఇది మరీ విసుగనిపించేది. చిన్నప్పటి నుంచి నాకు ఎవ్వరి మనసు నొప్పించటం అలవాట్లేదు. నేనేదైనా నిష్కర్షగా మాట్లాడితే రేఖారాణి బాధపడుతుందేమోనని భయం. అలాగని ఆ చనువు సహించగలనా అంటే అది సహించలేను. రేఖారాణి మళ్ళీ నాకు దగ్గరగా రావాలని, పాత స్నేహాన్ని పైకి తీసుకురావాలని ప్రయత్నిస్తుందని నాకు తెలుసు. ఆ ప్రయత్నంలో ఎప్పటికీ విజయం పొందలేదు. కారణం, నా మనసులో ఎప్పటికీ ఆ పరిచయపు ఛాయలు కూడా మిగల్లేదని నాకొక్కడికే తెలుసు. ఆ పరిస్థితుల్లో నువ్వు పరిచయం అయ్యావు. ఆ రోజు నాకు బాగా గుర్తుంది. జీవితంలో ఎర్రసిరాతో అండర్లైన్ చేసి గుర్తుపెట్టుకోవాల్సిన క్షణాలవి. నాకిప్పటికీ గుర్తుంది. ఆ రోజు నేను బెంగుళూరు నుంచి తిరిగొచ్చాను. రోజు రోజుకి పెరిగిపోతున్న ఆ వ్యాపారపు లాభనష్టాలు బేరజాలతో ఆలోచించి విసిగిపోయిన నేను వనితా విహార్లో ప్రోగ్రాం జరుగుతుందంటే కొద్దిసేపు అలా నలుగురితో కలిస్తే విశ్రాంతి లభిస్తుందని అనిపించి బయలుదేరాను. ప్రోగ్రాం మధ్యలో వచ్చాను. లోపలికి వెళ్ళటానికి ఇష్టం లేకపోయింది. మొదటి తరగతి ఎంట్రన్స్ దగ్గర నా వెనక కొద్దిగా చీకటిగా ఉంటే అక్కడ నిలబడ్డాను. అప్పుడు కూడా నిన్ను సరిగ్గా చూడలేదు. ప్రోగ్రాం చూస్తుండగా నువ్వున్నట్టుండి వెనక్కి తిరిగి లేచి నిలబడి లోపలికెళ్ళండి అన్నావు. చీకట్లో నిలబడి ఉన్న నాకు పూర్తిగా వెలుగులో నిలబడి ఉన్న నీ మొహం స్పష్టంగా కనిపించింది. నిన్ను చూడగానే ఉలిక్కి పడ్డాను.
గీత పోలికలు ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ఆ క్షణంలో గీత కంటే ఎన్నో విధాల ఎంతో అందంగా అద్భుతంగా ఉన్నావనిపించింది. నీ కళ్ళల్లో కనిపించినంత సజీవమైన భావం గీత కళ్ళల్లో లేదు. నీ ముక్కు ఉన్నంత నాజూకుగా కొనతేలి గీత ముక్కు లేదు. గీత పెదవులు నీ పెదవులు అచ్చం ఒకేలా ఉన్నా నీ పెదవుల మీద మనోహరమైన చిరునవ్వు ఇద్దరికీ వ్యత్యాసం ఉందని చెప్తుంది. గీత మెత్తగా మృదుభాషిణిగా కనిపిస్తుంది. నువ్వు పొగరుగా ఏమాత్రం అయిష్టాన్ని సర్దుకోలేని విసురుగల దానివిగా కనిపిస్తావు. నేను లోపలికి వెళ్ళననటంతో నువ్వు మళ్ళీ కూర్చొని డ్యాన్స్ చూడటంలో మునిగిపోయావు. కానీ నా కళ్ళన్నీ నీ మీదే ఉన్నాయని నీకు తెలీదు. నా శరీరంలో అణువణువు నువ్వెవరివో తెలుసుకోవాలని ఆతృత పడుతుందని నువ్వు ఊహించలేదు. ప్రోగ్రాం అయిపోగానే నిన్ను అడగాలనుకున్నాను. కానీ ఇంతలో సుమిత్రాదేవి వచ్చి నువ్వు వనితా విహార్ కొత్త సెక్రటరీవి అని పరిచయం చేసింది. ఊపిరి పీల్చటం మర్చిపోయాను. నేను నీ దగ్గర ఇంకొంచెం సేపు నిలబడాలని, నీతో మాట్లాడాలని ముందుకు ఉరుకుతున్న మనసుని బలవంతంగా ఆపి నిశ్శబ్దంగా సుమిత్రాదేవితో వెళ్ళిపోయాను. చివరికి అంతా వెళ్ళిపోయిన తర్వాత సుమిత్రాదేవి నిన్నుంచి లైట్లు తీసేసి ఆ పనులన్నీ పూర్తి చేయించి వెళ్ళమంటుంటే నీ మొహంలో కనిపించిన విసుగు చూసి జాలేసింది. అప్పటికే నువ్వు చాలా అలసిపోయావని వాడిపోయిన నీ మొహం చెబుతోంది. అందుకే ఎవరేమనుకుంటున్నారనే భయం వదిలేసి ధైర్యంగా నేను కూడా ఉంటానన్నాను. నిన్ను కూర్చోపెట్టి నేను పనులన్నీ చేయించాలని వెళ్ళిపోయాను. కానీ అక్కడ నిలబడినంతసేపు నిన్ను పరీక్షగా చూస్తూనే ఉన్నాను. గీత పోలికలు చాలా ఉండటం వల్ల నువ్వెందుకో నాకంత కొత్త వ్యక్తిలా అనిపించలేదు. పనంతా పూర్తయిన తర్వాత దగ్గరకొస్తే కుర్చీలో పక్కకు తలవాల్చి నిద్రపోతున్నావు. తట్టి లేపుదామని చేయేస్తే రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నావు. నీ స్పర్శ నాలో ఎలాంటి తీయని భావాన్ని రేకెత్తించిందో నీకెలా తెలుస్తుంది? నిన్ను దించి వచ్చేసిన తర్వాత నా పేరు చెప్పగానే నీ కళ్ళల్లో కనిపించిన ఆశ్చర్యం, భయం గుర్తుకు రాగానే తొందరపడ్డానేమో, అతి చనువుగా ప్రవర్తించానేమో అనిపించసాగింది. సహజంగా నా గురించి ఎలాంటి కథలు ప్రచారం అవుతున్నాయో చూచాయగా నేను ఊహించగలను.
అవన్నీ అప్పటికే నువ్వు విని ఉంటావు. దానికి తోడు ఇలా ఈ హద్దుమీరిన ప్రవర్తన చూస్తే నన్ను గురించి నువ్వు ఎలాంటి అభిప్రాయం ఏర్పరచుకుంటావోనని భయమేసింది. ఆ భయంతోనే మర్నాడొచ్చి నిన్ను వనితా విహార్లో చూడాలని ఎంతగా అనిపించినా నిగ్రహించుకున్నాను. నిన్ను చూస్తే మాట్లాడాలనిపిస్తుంది. మాట్లాడితే తప్పకుండా పరిచయం పెరుగుతుంది. నీ మీద ప్రత్యేకమైన ఆసక్తి చూపుతున్నానని తెలిస్తే రేఖారాణి వాళ్ళు ఈర్ష్యతో నిన్ను ఉద్యోగం నుంచి తీసేయొచ్చు. ఈ ఉద్యోగం నుంచి వెళ్ళిపోతే నిన్ను చూడటం కూడా నాకు సంభవం కాదు. ఎప్పటికప్పుడు యథాలాపంగా అడిగినట్టు అడిగి రేఖారాణి ద్వారా, సుమిత్రాదేవి ద్వారా నీ విషయాలు తెలుసుకుంటూనే ఉన్నాను. దూరం నుంచి నువ్వు వనితా విహార్కి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఒకటి రెండు సార్లు చూశాను. రేఖారాణి ద్వారా మిస్సెస్ వర్మ ఇంట్లో నీకు జరిగిన అత్యాచారం తెలిసింది. ఆ జాబ్లో ఉంటే అలాంటివి అప్పుడప్పుడు తప్పవు. నీకు వెంటనే ఇంకేదైనా జాబ్ చూపించాలనిపించింది. ఆ రోజు నీతో మాట్లాడాలని, ఓసారి దగ్గరగా నిన్ను చూడాలని నీకోసమే వస్తున్నాను. కానీ నువ్వు గేటు బయటే కనిపించావు. దోవలో నీ ఉద్యోగం పోయిందని తెలిసి నా సెక్రటరీగా రమ్మన్నాను. నాకు తెలుసు, నేను నిన్ను సెక్రటరీగా తీసుకుంటే వనితా విహార్ వాళ్ళంతా ఎంత విరుచుకుపడతారో, ముఖ్యంగా రేఖారాణి. కానీ నాలో అహంకారం ఆ అనుమానాన్ని తోసేసింది. నా ఇష్టమైన ఆ అమ్మాయికి ఉద్యోగం ఇస్తున్నాను. రేఖారాణి ఎవరు, వనితా విహార్ వాళ్ళెవరు కాదంటానికి? నాకప్పటికే లభించిన పుష్కలమైన పేరు ప్రతిష్టలు నన్ను మరింత రెచ్చగొట్టాయి. నా భయమల్లా నీవు ఒప్పుకుంటావా లేదా అని. కానీ మర్నాడు కారు పంపగానే వచ్చావు. దాన్ని బట్టి ఆ క్షణంలో నీకు జాబ్ చాలా అవసరమని గ్రహించాను. ఈ అవకాశాన్ని నేను జారు విడుచుకోదలుచుకోలేదు. ఈ రూపంగా దోవ కల్పించుకొని నీ మనసులో స్థానం కల్పించుకోవాలని ఆశ. నువ్వు నా సెక్రటరీగా చేరిన తర్వాత నా ఇంటికే కాదు, నా జీవితానికి కూడా కొత్త కాంతి వచ్చింది. నీ రూపం, అమాయకమైన నీ మాటలు చాలా హాయిగా ఉండేవి. ఒంటరితనం మెల్లమెల్లగా నాకు తెలియకుండానే మాయమవసాగింది. ఎప్పటికైనా నిన్ను నా వైపుకు తిప్పుకోగలను అనే ఆశ నా మనసులో ఉదయించటం ప్రారంభించింది.
ఆ రోజు నీ పుట్టినరోజు. హఠాత్తుగా సినిమాలో నేను పంపించిన చీర కట్టుకొని కోటి కాంతులతో వెలుగుతున్న నిన్ను చూసేసరికి నిజంగా నాకు మతిపోయింది. నిన్నలా చూస్తూ ఎన్ని గంటలైనా నిశ్శబ్దంగా గడపొచ్చు అనుకున్నాను. అంతకుముందు నేనెంతో మందికి ఎన్నో రకాలుగా బహుమతులు ఇచ్చాను. కానీ నువ్వు ఈ చీర కట్టుకున్నప్పుడు చూడగానే కలిగిన తృప్తి నాకెప్పుడూ కలగలేదు. ఆ రాత్రి గోకుల్ విహార్లో పైన రూప్ గార్డెన్ మీద ఒంటరిగా నీవున్నప్పుడు నువ్వు పిట్టగోడ దగ్గర అంచున ఆనుకొని కిందకి చూస్తూ బొమ్మలాగా ఉంటే వెనక నుంచి వచ్చి నిన్ను రెండు చేతులతో ఎత్తుకొని ఎక్కడికైనా పారిపోవాలనిపించింది. మరి కొంచెంసేపు అలా ఒంటరిగా ఉంటే నా మనసు నన్నే పిచ్చి పనుల వైపు రెచ్చగొడుతుందోననే భయంతో గబగబా నిన్ను కిందకి లాక్కొచ్చేశాను. నిన్నిక ఎక్కువ కాలం ఇలా దాచి ఉంచలేనని అనుకున్నాను. అందుకే సోవియట్ బృందానికి పార్టీ ఇచ్చినప్పుడు నిన్ను అందరికీ పరిచయం చేసేసి పెళ్లి చేసుకోవాలనే కోరిక కూడా బయట పెట్టడానికి నిశ్చయించుకున్నాను. అంత క్రితం చీర గొడవతో నువ్వు మొహం ముడుచుకున్నావని తెలుసు. కానీ ఆ విసుగు నువ్వలా హఠాత్తుగా చెప్పకుండా వెళ్ళిపోయేంత ఉందని తెలియదు. నిజంగా నీ మీద మొట్టమొదటిసారిగా కోపం వచ్చిన క్షణాలవి. రేఖారాణి వాళ్ళంతా జయంతిని సెక్రటరీగా ఎలా తీసుకున్నావని నిలదీశారు. నాకు తెలిసిన ఒక ఆయన రికమెండ్ చేస్తూ ఉత్తరం పంపాడని, కాదనలేకపోయానని అబద్ధమాడాను. కానీ మనసులో వాళ్ళందరికీ అప్పటికే అనుమానం కలిగిందని నేను గ్రహించలేకపోలేదు. కనీసం నువ్వు మర్నాడు సరిగ్గా మాట్లాడలేదు. మర్నాడు రేఖారాణి వచ్చింది. జయంతి మీద నీకున్న నిజమైన అభిప్రాయం చెప్పమని పట్టుపట్టింది. జాలి తప్ప ఇంకేం లేదన్నాను. నీ పట్ల నాకు అనురాగం ఉన్నమాట నిజమే. నా మనసంతా నువ్వే నిండి ఉన్నావని నాకు తెలుసు. కానీ ఏం చేయాలి? నీ మనసులో ఉద్దేశం తెలుసుకోకుండా ఇలాంటి అభిప్రాయాలు బయటపెట్టడం ఎంత ప్రమాదం. అప్పటికే నీ హృదయం ఇంకొకరికి అంకితం కాలేదని నాకేం నమ్మకం? రేఖారాణి తను మానసికంగా నరకం అనుభవిస్తున్నానని, ఆ భర్తతో అసలు సుఖం లేదని, జీవితం వ్యర్థం అనిపిస్తుందని, నువ్వు ఇష్టపడితే ఆయనకి డైవర్స్ ఇచ్చేస్తాను, మనిద్దరం పెళ్లి చేసుకుందామని ఏవేవో మాట్లాడటం మొదలుపెట్టింది. రేఖారాణిని మందలించటమే కాకుండా ఇలాంటి చనువు ఇక తగ్గిస్తే బాగుంటుందని కూడా అన్నాను. ఉన్నట్టుండి రేఖారాణి నా మీదకి ఒరిగి నా గుండెల్లో మొహం దాచుకుని హిస్టీరియా వచ్చిన దానిలా ఏడవసాగింది. నాకేం చేయాలో తోచలేదు. ప్రపంచంలో ప్రతి మగాళ్లాగానే ఆడవాళ్ల కన్నీళ్లు చూసి భరించే శక్తి నాలో లేదు.
పరిస్థితులు అర్థం చేసుకుని జీవితాన్ని సరిదిద్దుకునేందుకు ప్రయత్నించమని, ఎప్పటికీ నేను స్నేహితుడిగా ఉంటానని సముదాయించసాగాను. కొద్దిసేపు అయిన తర్వాత రేఖారాణి ఏడుపు తగ్గింది. నిన్ను పోగొట్టుకుంటానేమోనన్న భయం నన్ను వెర్రిదారి చేస్తుంది, అంతకంటే ఇంకేం లేదు అంది కళ్ళు మూసుకుంటూ. నేనేం మాట్లాడలేదు. ఇదంతా ఇంకా ఇంతటితో స్వస్తి చెప్పాలి అని మృదువుగా రేఖారాణికి ఎలా నచ్చ చెప్పాలా అని ఆలోచిస్తుండగా ఇంతలో నువ్వొచ్చావు. క్షణంసేపు నిరుత్తరుడనైన నాకు ఏం చెప్పడానికి తోచలేదు. నువ్వు చూసిన ఆ దృశ్యం నీ మనసులో ఎలాంటి ముద్ర వేస్తుందో ఊహించలేని మూర్ఖుణ్ణి కాదు. రేఖారాణిని పైకి పంపి నిన్ను తీసుకొచ్చి గదిలో కూర్చోపెట్టాను. అప్పుడు నీ మొహం చూస్తేనే తెలిసింది నువ్వు మంచి మూడ్లో లేవని. రేఖారాణిని పంపిన తర్వాత మనిద్దరి మధ్య జరిగిన సంభాషణ నీకు గుర్తుండుంటుంది. అనవసరంగా నన్ను రెచ్చగొట్టావు. ఆ రోజు నిన్ను ఇంటి దగ్గర దింపి వెళ్ళిన తర్వాత నాలో నాకే ఓ విధమైన భయం కలగసాగింది. నువ్వు మళ్ళీ నా సెక్రటరీగా రావనే అనిపించింది. ఆ అనుమానానికి బలం కలిగిస్తూ నువ్వు మర్నాడు కారు పంపిస్తే రాలేదు, తిరగొట్టావు. నీకు నిజంగా ఒంట్లో బాగాలేదని నేను నమ్మలేదు. చివరికి ధైర్యం చేసి మీ ఇంటికి వచ్చేశాను. ఆ రోజు నేను రావటం ఇంకొక గంట ఆలస్యమైతే నాకు అది గుర్తొస్తే ఇప్పటికే ఒళ్ళు గగురు పడుస్తుంది. నిన్ను హాస్పిటల్లో చేర్పించిన తర్వాత ఆపరేషన్ జరిగి అంతా సవ్యంగా ఉందని తెలుసుకుని బామ్మని ఇంటి దగ్గర దింపటానికి వచ్చాను. కూర్చో నాయనా అంటూ కుర్చీ చూపించిన ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. నువ్వుండే ఇల్లంతా పరీక్షగా చూశాను. చిన్న మంచం, ఒకే ఒక కుర్చీ, గోడలో ఉన్న అల్మరాలో దేవుడు, పుస్తకాలు ఇవన్నీ పరీక్ష చేస్తున్న నాకు గోడ మీద ఉన్న ఓ ఫోటో మీద హఠాత్తుగా దృష్టి నిలిచిపోయింది. తెల్లబోయాను కూడా. లేచెళ్ళి మేకుకు తరిగించిన ఆ ఫోటో తీసి పరీక్షగా చూశాను. సందేహం లేదు, మా అమ్మ ఫోటోనే. ఇక్కడెందుకుందో నాకు అర్థం కాలేదు. ఈ లోపల బామ్మ కాఫీ గ్లాస్తో తిరిగొచ్చింది. ఈ ఫోటో ఇక్కడెందుకుంది అన్నాను ఆత్రంగా. ఆవిడ విచిత్రంగా నా వైపు చూసి, ఇక్కడెందుకుందేమిటి, అది మా ఫోటో, మా అబ్బాయి, మధ్యలో నేను, ఈయన ఈయన జయంతి తండ్రా? అవును, ఇటు కుడి పక్కనున్నది నా అక్క కూతురు రాజ్యలక్ష్మి. నాకు సంతోషంతో గావుకేక పెట్టాలనిపించింది. ఆ ఫోటోని తీసుకొని ఆవిడ దగ్గరగా వెళ్ళి, కానీ ఇది మా అమ్మది, ఈ ఫోటో మా ఇంట్లో కూడా ఉంది అన్నాను. కాఫీ గ్లాస్ అలాగే పట్టుకొని ఆవిడింకా తెల్లబోయి చూస్తుంది.
నేను వెంటనే చెయ్యి పట్టుకొని, నిజం, రాజ్యలక్ష్మి మా అమ్మ, మా ఇంటికొస్తే ఇప్పుడే చూపుతాను. My God, జయంతి నాకు వాక్యం పూర్తి చేయలేకపోయాను. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.